హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 4వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం అండి. టైం చూసుకున్నట్లయితే శుక్రవారం 5 గంటల 52 నిమిషాలు అయితే టైం అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి కాకినాడకి ఒక కార్ అయితే పంపుతున్నానండి. అంటే కాకినాడ అంటే కాకినాడ వాసులకైతే అమ్మటం జరిగింది. సార్ పేరు వచ్చేసి సీను అండి. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి సీను గారికి అయితే ఈ కారుని అయితే అమ్మటం జరిగింది. కాకినాడ వాసులు. ఈ కారు ఇప్పుడు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుండి కంటైనర్కి అయితే పంపుతున్నాను. ఈ రోజు కంటైనర్ ఎక్కితే ఈ రోజు నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు అయితే విశాఖపట్నంలో అయితే ఉంటుంది. కాకినాడ నుంచి విశాఖపట్నం సీను గారు వెళ్ళి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుందండి. Honda City VX top end variant అండి. Sun roof car, 2 air bags car అండి. 62,000 తిరిగింది. 2012 కారు, 2 కీస్ ఉన్నాయి. అలాగే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని నేను ఢిల్లీలో శ్రీను గారికి 2,65,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనమండి. ఈ కారుకి సంబంధించినటువంటి కీ డ్రైవర్ అయినటువంటి సురేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ప్రొపరేటరు, డ్రైవర్, అన్ని ఆల్రౌండర్ అనమాట. ఇతను తీసుకెళ్ళి అక్కడ కంటైనర్ ఎక్కిస్తే ఇవాళ గురుగాంలో దాదాపు 10 రోజుల వ్యవధిలో వైజాగ్లో అయితే ఉంటుందండి. 2,65,000 రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్, కమిషను అదనమండి. ఒకసారి నేను కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. 2012 కారు 2,65,000కి అమ్మాను. సన్ రూఫ్ కార్ అండి. ఇది సన్ రూఫ్ కార్ అండి. టైర్స్ కూడా 80% టైర్స్ ఉన్నాయి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మనం ఇచ్చే కారు. లైట్గా మైనర్గా ఇక 12 కారు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కామన్. 1-2 చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా కామన్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. 2,65,000కి ఇచ్చాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. సీట్ కవర్స్ కొత్త కుట్టించి పంపిస్తున్నానండి. కారు ఓనరే డబ్బులు ఇచ్చారు సీట్ కవర్స్కి అయితే, చూడొచ్చు. అలాగే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. 2012 car, Honda City VX variant. ఈ కార్ని నేను 2,65,000 రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.